విశ్వవిద్యాలయంలో మాస్టర్ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు సూర్యాపేట కడుకుద్దాలో విదేశాల్లో చదువుకోవడానికి ఓ సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కన్సల్టెన్సీ డైరెక్టర్ రాజు అన్నారు. PNS news reporter Ahmed Ali.
Hello, నమస్తే అండి. నేను మీ శ్రీనివాసరాజు. మన అబ్రాడ్ ఎడ్యుకేషన్ సూర్యాపేట జిల్లా నుంచి పవన్ కళ్యాణ్ గంగరబోయిన ఈరోజు మాస్టర్స్ కోసమని యూకే బర్మింగ్హామ్ యూనివర్సిటీ సీట్ వచ్చింది. సో మన కన్సల్టెన్సీ నుంచి సూర్యాపేట జిల్లా నుంచి తనకు ఫ్లైట్ టికెట్ నుంచి ఎడ్యుకేషన్ లోన్ కానీ అక్కడ ఉండే సదుపాయం కానీ అన్నీ కూడా మనమే ప్రొవైడ్ చేసాము. ఈరోజు తను వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తన ఉన్నత చదువులు చదువుతూ ఇంకా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా మన జిల్లా నుంచి అందరం కోరుకుంటున్నాము. సో తన మాటల్లో కూడా.
మైసెల్ఫ్ పవన్ కళ్యాణ్ గంగనబోయిన. నేను నా మాస్టర్ స్టడీస్ కోసం యూకే వెళ్తున్నాను. నాకు బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. నాకు అన్నీ ఇన్ టైంలో మన సూర్యాపేట అబ్రాడ్ కన్సల్టెన్సీ వారు సహకరించారు.
ధన్యవాదాలు.
సో నేను మన సూర్యాపేట అబ్రాడ్ కన్సల్టెన్సీ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్. సో విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులందరూ మన సూర్యాపేటలో ఉన్న ఈ అబ్రాడ్ ఎడ్యుకేషన్ సర్వీస్ని ఉపయోగించుకోగలరని, సద్వినియోగం చేసుకోవాలని నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. So పిల్లవాడి భవిష్యత్తు గురించి అక్కడ అన్ని సదుపాయాలు మనమే చూడడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ మాట్లాడతారు.
మైసెల్ఫ్ పవన్ కళ్యాణ్ గంగనబోయిన. ఇంకో చెప్పనా? స్టార్ట్ చేయనా? మైసెల్ఫ్ పవన్ కళ్యాణ్ గంగనబోయిన. నేను నా మాస్టర్ స్టడీస్ కోసం బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీ వెళ్తున్నాను. మళ్ళీ చెప్తాను. పవన్ కళ్యాణ్ గంగనబోయిన. నేను నా మాస్టర్ స్టడీస్ కోసం యూకే వెళ్తున్నాను. నాకు బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. నాకు ఫ్లైట్ టికెట్ నుంచి వీసా వరకు అన్నీ మన సూర్యాపేట అబ్రాడ్ కన్సల్టెన్సీ వాళ్ళే చేశారు. నాకు అన్నీ ఇన్ టైంలో కంప్లీట్ చేసి చేసినందుకు మన సూర్యాపేట మిడ్వే, ఇది కట్ చేయండి. నాకు అన్నీ ఇన్ టైంలో కంప్లీట్ చేసినందుకు సూర్యాపేట అబ్రాడ్ కన్సల్టెన్సీ వారికి నా ప్రత్యేక ధన్యవాదములు.